హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది nine P M channel. Andhra Pradesh ప్రభుత్వం భారీగా అంగన్వాడీ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేయబడింది. నోటిఫికేషన్లో ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని నేను వీడియో రూపంలో తెలియజేస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎవరైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఐదు వేల తొమ్మిది వందల ఐదు అంగన్వాడీ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో నాలుగు వేల ఏడు అంగన్వాడీ హెల్పర్లు, నాలుగు వందల ముప్పై మినీ అంగన్వాడీ వర్కర్లు, నాలుగు ఒక్క వెయ్యి నాలుగు వందల అరవై ఎనిమిది మెయిన్ అంగన్వాడీలో ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి. దీనికి సంబంధించిన జిల్లాల వారీగా కూడా సమాచారం తెలుసుకుందాం. ఇది ప్రముఖ దినపత్రికకు సంబంధించిన పేపర్ కటింగ్ ఆధారంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలో ఖాళీ పోస్టులు జిల్లాల వారీగా నోటిఫికేషన్ విడుదల చేసి ప్రభుత్వం భర్తీ చేస్తుంది. ఐదు వేల తొమ్మిది వందల ఐదు పోస్టుల భర్తీకి దశల వారీగా దరఖాస్తులు ఆహ్వానించి ఇంటర్వ్యూలు నిర్వహిస్తుంది. జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఏర్పడిన కమిటీల ద్వారా భర్తీ ప్రక్రియను చేపట్టనున్నారు. ప్రధానంగా అంగన్వాడీలు, మినీ అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్ల పోస్టుల భర్తీ జరుగుతుంది. అభ్యర్థులు సౌలభ్యం కోసం రెవెన్యూ డివిజన్లో ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలకు అత్యధికంగా ప్రాధాన్యతమిస్తూ నిధులు విడుదల చేసిన నేపథ్యంలో పోస్టుల భర్తీకి పటి పటిష్ట చర్యలు చేపట్టారు. నాలుగు వేల ఏడు అంగన్వాడీ హెల్పర్లు, నాలుగు వందల ముప్పై మినీ అంగన్వాడీ వర్కర్లు, ఒక వెయ్యి నాలుగు వందల అరవై ఎనిమిది మెయిన్ అంగన్వాడీ వర్కర్లు ఖాళీలో ఉన్నట్లు ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు అనంతపూర్ డిస్టిక్ సంబంధించిన సమాచారాన్ని చూద్దాం. అనంతపురం జిల్లాలో సోమవారం నుండి పోస్టుల భర్తీకి కలెక్టర్ల అధ్యక్షతన కమిటీ ఇంటర్వ్యూలు నిర్వహిస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఖాళీల ఆధారంగా జిల్లాలో ఆరు వందల యాభై నాలుగు పోస్టుల భర్తీకి ఇటీవల నోటిఫికేషన్ జారీ చేయగా మూడు వేల ఒక వంద రెండు ఉద్యోగ దరఖాస్తులు అందాయి. అభ్యర్థులు కనీస విద్యార్హతను పదవ తరగతిగా ప్రభుత్వం నిర్ణయించింది. మెయిన్ అంగన్వాడీలో వర్కర్లకు పదకొండు వేల ఐదు వందలు, మినీ అంగన్వాడీలో వర్కర్లకు ఏడు వేల చొప్పున వేతనాన్ని చెల్లించనున్నారు. హెల్పర్లకు ఏడు వేల చొప్పున వేతనాన్ని అందిస్తున్నారు. రాష్ట్రంలో మెయిన్ అంగన్వాడీలో నలభై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై మంది వర్కర్లు ఉండాలి. అయితే ప్రస్తుతం నలభై ఏడు వేల మూడు వందల రెండు మంది మాత్రమే ఉన్నందున ఒక వెయ్యి నాలుగు వందల అరవై ఎనిమిది పోస్టుల భర్తీకి ప్రభుత్వం సిద్ధమైంది. మెయిన్ అంగన్వాడీలో నలభై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై మంది హెల్పర్లు బదులుగా నలభై నాలుగు వేల ఏడు వందల అరవై ఎనిమిది మంది మాత్రమే ఉన్నారు. మిగిలిన నాలుగు వేల ఏడు మంది హెల్పర్ల పోస్టులు భర్తీ చేయనున్నారు. మినీ అంగన్వాడీలో ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు వర్కర్లు ఉండాలి. అయితే ప్రస్తుతం ఆరు వేల నాలుగు వందల ఏడు మంది మాత్రమే ఉన్నందున నాలుగు వందల ముప్పై పోస్టుల భర్తీ జరుగుతుంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం పారదర్శక పోస్టుల భర్తీ ఉంటుంది. ఎవరైతే అర్హత ఉన్న అభ్యర్థులందరూ ఈ ఈ ఈ ఉద్యోగానికి మీరు అప్లై చేసుకోవచ్చు. కేవలం ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే రిక్రూట్మెంట్ చేస్తున్నారు. మంచి అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోగలరు. మరింత సమాచారం కోసం మా nine P M channel subscribe చేయండి, షేర్ చేయండి. Thank you for watching nine P M. Jai Hind.